JKC weekend news కు తిరిగి స్వాగతం. ప్రతిపక్షాలకు విలువలు, విశ్వసనీయత లేవని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. అంపోలులో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాలను ఆయన గురువారం ప్రారంభించారు.
ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా సచివాలయాలతో సుపరిపాలన అందించామని రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు అన్నారు. కోటి రూపాయలతో నిర్మించిన అంపోలు 3 సతివాడ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రం నూతన భవనాలను మంత్రి ధర్మాన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక ప్రభుత్వం కాలంలో మన దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండేలా ఆంధ్రప్రదేశ్ ఉందని, ఆ దిశలో సమున్నత రీతిలో జరుగుతుందని అన్నారు. మండల కేంద్రం నుంచి గ్రామ స్థాయికి పరిపాలన తీసుకొచ్చామని, అనేక సేవలు అందిస్తూ క్షేత్రస్థాయిలో సుసాధ్యం చేశామని, ఇది కేవలం 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధని, భూ సర్వే కారణంగా గ్రామాల్లో వివాదాలు తగ్గాయని, పౌరుల్లో విశ్వాసం వచ్చిందని, ప్రభుత్వం అందిస్తున్న వాటిని గౌరవంగా అందుకోగలుగుతున్నామని అన్నారు. మంచి పరిపాలన ఇవ్వగలం అన్న భావన సీఎం జగన్లో ఉందని, అందుకే ఇన్ని మంచి పనులు రాష్ట్రంలో చేయగలిగామన్నారు. వంశధార ప్రాజెక్టు పూర్తి కావస్తుందని, రానున్న కాలంలో 3 పంటలకు అవసరమైన నీరు అందిస్తామని, కృష్ణా గోదావరి జిల్లాల మాదిరిగా మన నేలలో కూడా సస్యశ్యామలం అవబోతుందని అన్నారు. 62 లక్షల రూపాయలతో అంపోల్లో సచివాలయం, ఆర్బీకే సెంటర్లను ప్రారంభించామని తెలిపారు. సతివాడలో 40 లక్షల రూపాయలతో సచివాలయ భవనం ప్రారంభించినట్లు తెలిపారు. ఇవన్నీ సుపరిపాలనకు చక్కని ఉదాహరణని మంత్రి ధర్మాన అన్నారు.
వెళ్ళిపోతుంది కదా వంశధార నీరు మేలో వచ్చేస్తుంది వచ్చే సంవత్సరం. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, మన అందరం ఉంటాం కదా, మనం గెలిచినా ఓడినా ఏ ప్రభుత్వం వచ్చినా ఉంటాం కదా, మన అయితే ఉంటాం కదా. వచ్చే సంవత్సరం చూడండి, మే అంటే ఏది పిట్టలు రాలిపోతుంటాయి ఎండకి. ఆ టైంలోన సతివాడు ఊర్లోంచి చల్లటి వంశధార నీరు, నల్లటి నీరు, బురద నీరు కాదు, నల్లటి నీరు వచ్చే సంవత్సరం మా ప్రయత్నం వలన, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టడం వలన, 200 కోట్లు అదనంగా ఖర్చు పెట్టడం వలన జరగబోతుందని మీకు మనం చేస్తున్నాం. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది కృష్ణా గోదావరి జిల్లాల్లో ఈ పరిస్థితి ఉంటుంది. అది అలా చూడాలని నా కోరిక. నా రాజకీయాల్లో ఈ జిల్లా అలాంటి జిల్లాల సరసన నిలబడాలని నా ప్రయత్నం. అందుకోసం విశ్రాంతి తీసుకోకుండా చేసాం ఇవన్నీ. ఎవడో ఏదో చెప్తాడు, మరి మనం ఏం చేస్తాం? ఏదో ఎక్కడో ఒక చిన్న రోడ్డు వేసి, తారు రోడ్డు వేసి ఎక్కడో ఒక చిన్న కన్నం పడితే, చూసినావా కన్నం పడిపోయిందే, రోడ్డు కన్నం పడిపోతే ఏటవుతుంది, మళ్ళీ వేస్తాము. రోడ్డు వేసినందుకు మర్లేదు. ఇలాంటి విమర్శలకి మరి జనం ఎటైనా వెళ్ళిపోతే మనం ఏం చేయాలి? ఇంకా
మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ తదనంతర పరీక్షలన్నింటికీ తగు ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ మంజూర్ జిలానీ ఆదేశించారు.
తాడేపల్లిలోని విద్యాశాఖ కార్యాలయం నుంచి గురువారం ఇంటర్మీడియట్ 10వ తరగతి, డిఎస్సి, టెట్ పరీక్షలపై జిల్లా కలెక్టర్లతో school education commissioner Suresh Kumar, intermediate education commissioner Saurabh Gaur, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్తో కలిసి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సమీక్ష నిర్వహించారు. మార్చి 1వ తేదీ నుంచి 20 తేదీ వరకు నిర్వహించే ఇంటర్ పరీక్షలకు, మార్చి 18వ తేదీ నుంచి నిర్వహించే 10వ తరగతి పరీక్షల కోసం ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలన్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసి పరీక్షలను తనిఖీ చేయాలన్నారు. సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి బందోబస్తు ఏర్పాటు చేయాలని, పరీక్షా కేంద్రాల వద్ద 144వ సెక్షన్ ఏర్పాటు చేయాలని అన్నారు. పరీక్ష కేంద్రాల్లో నిరంతరం విద్యుత్ సరఫరా జరగాలని, ఫ్యాన్లు, లైటింగ్ ఏర్పాటు చేయాలని, పరీక్ష కేంద్రాలకు ఆర్టీసీ బస్సులతో రవాణా సౌకర్యం కల్పించాలని అన్నారు. పరీక్షలు జరిగే రోజు 100 మీటర్ల లోపు ఉండే జిరాక్స్ సెంటర్లను బంద్ చేయించాలని అన్నారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు ఒక నర్సును ఏర్పాటు చేయాలన్నారు. ఎలాంటి మాస్ కాపీయింగ్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అప్రమత్తంగా ఉంటూ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని, పరీక్షా కేంద్రాలను సెల్ ఫోన్ ఫ్రీ జోన్గా ప్రకటించడం జరిగిందని, కావున ఏ సిబ్బంది కూడా సెల్ ఫోన్లను ఉపయోగించరాదని అన్నారు. శ్రీకాకుళం కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా collector doctor Manjeer Jilani Suman, DEO Venkateswararao, విద్యాశాఖ పరీక్షల సహాయ కమిషనర్ అలీఖాన్, ఆర్ఏఓ దుర్గారావు, డివిఈఓ ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 25వ తేదీన గ్రూప్ 2 పరీక్ష జిల్లాలోని 85 కేంద్రాల్లో నిర్వహించేందుకు అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏపీపీఎస్సీ నిర్వహిస్తున్న గ్రూప్ 2 పరీక్షలు ఈ నెల 25న జరగనున్న క్రమంలో పరీక్షలపై సంబంధిత అధికారులతో జాయింట్ కలెక్టర్ నవీన్ సమీక్షించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ లైజన్ ఆఫీసర్లుగా సీనియర్ జిల్లా అధికారులను నియామకం చేసినట్లు చెప్పారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా నిర్వహించాలన్నారు. సమయపాలన పాటించి నిర్దేశిత సూచనలు విధిగా పాటించాలని జేసీ చెప్పారు. మెటీరియల్ తీసుకువెళ్లే వాహనాలు సిద్ధంగా ఉంచుకోవాలని ఆదేశించారు. లైజన్ అధికారులు మెటీరియల్ తీసుకువెళ్లిన సమయంలో జాగ్రత్తలు పాటించాలన్నారు. అడిషనల్ ఎస్పీ ఎన్ కాజల్ మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాట్లపై వివరించి పరీక్షా సమయాల్లో జిరాక్స్ షాపులు మూసివేయాలన్నారు. ఈ పరీక్షలకు 24,500 మంది అభ్యర్థులు హాజరు కానున్నట్లు ఆయన వివరించారు. మొత్తం 82 పరీక్షా కేంద్రాలకు ఒక్కొక్క కేంద్రానికి liaison officer, chief superintendent, route ఆఫీసర్లను నియమించడం జరిగిందన్నారు. పరీక్ష ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుందన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులను జేసీ సూచించారు. అభ్యర్థులకు ఇబ్బందులు లేకుండా దూర ప్రాంతాల నుంచి సరిపడా ఆర్టీసీ బస్సులు నడపాలని సంబంధిత ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. పరీక్షా కేంద్రాల వద్ద త్రాగునీరు ఏర్పాటు చేయాలని, ఎవరికి అప్పగించిన విధులు వారు బాధ్యతతో పనిచేయాలన్నారు. గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాలని చెప్పారు. సిట్టింగ్ ఏర్పాట్లను ముందుగానే చూసుకోవాలన్నారు. ప్రథమ చికిత్స ఏర్పాట్లు చేయాలని వైద్య అధికారులను, విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని ఏపీఈపీ డీసీఎల్ అధికారులను ఆదేశించారు. ఏపీపీఎస్సీ నుండి సహాయ కార్యదర్శి వసంత్ కుమార్ మాట్లాడుతూ జిల్లా ట్రెజరీలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, రూట్ ఆఫీసర్లు ఉదయం 5:30 హాజరై మెటీరియల్ తీసుకురావాలన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్ అనుమతించబడదన్నారు. పరీక్ష నిర్వహణకు తీసుకోవాల్సిన పలు అంశాలను వివరించారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, డిఎస్పీ శృతి, ఏపీపీఎస్సీ సెక్షన్ ఆఫీసర్లు భాస్కర్రావు, జిల్లా అధికారులు ఏపీసీ జయప్రకాష్, జిల్లా పరిషత్ deputy CEO Venkatraman, DRDA PD Vidyasagar, DPO Venkateswararao, జిల్లా వైద్య ఆరోగ్య అధికారిణి Boddepalli Meenakshi, సెట్విస్ CEO Prasadarao, NYK youth coordinator Ujjwal, superintendent Ramarao, Kranthi తదితర అధికారులు, ఆయా కళాశాలల ప్రిన్సిపళ్లు, చీఫ్ సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు. సమర్థ నాయకత్వానికి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు ప్రతీకగా నిలుస్తారని వక్తలు పేర్కొన్నారు. ఎర్రంనాయుడు 67వ జయంతిని జిల్లా వ్యాప్తంగా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. నగరంలో ఎర్రన్న జయంతి వేడుకలు టీడీపీ నేతలతో కలిసి శుక్రవారం ఘనంగా నిర్వహించారు. 7 రోడ్ల కూడలి, 80 అడుగుల రోడ్డు, మిల్లు జంక్షన్, ఎంపీ కార్యాలయం వద్ద ఎర్రన్నాయుడు విగ్రహాలకు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పెద్దపాడు వద్ద ఎర్రన్న విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవిలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు విశేష కృషి చేశారన్నారు. టీడీపీ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారని తెలిపారు. ఆఫ్షోర్ వంశధార రిజర్వాయర్ ఒక ఉదాహరణ ఇందుకు అని చెప్పారు. ప్రత్యేక నిధులు తెప్పించడంలో దిట్టా ఎర్రంనాయుడు అని కొనియాడారు. ఎర్రన్న స్ఫూర్తితో ప్రజలకు అండగా నిలబడతామన్నారు. అనంతరం నిమ్మాడలో దివంగత కేంద్ర మాజీ మంత్రి ఎర్రంనాయుడు ఆశయ సాధనకు కృషి చేయాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. నిమ్మాడ జంక్షన్ వద్ద దివంగత నేత కింజరాపు ఎర్రంనాయుడు విగ్రహానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నిమ్మాడ ఘాట్ వద్ద పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డి భవానీ కుటుంబ సభ్యులు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు కూన రవికుమార్, ఎమ్మెల్యే బెందాళం అశోక్, మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తి, బగ్గు రమణమూర్తి, బగ్గు లక్ష్మణరావు, టీడీపీ జిల్లా పూర్వ అధ్యక్షుడు చౌదరి బాబ్జీ, పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు కింజరాపు హరివర్ ప్రసాద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ప్రజల చెంతకు ఆరోగ్య సేవలందిస్తూ నాణ్యమైన వైద్యాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పలు రూపాల్లో చేరువ చేశారని స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. శనివారం సరుబుజ్జిలి మండలం పురుషోత్తపురం గ్రామంలో సుమారు 2,30,00,000 రూపాయల నిధులతో దివంగత కిల్లి వెంకటప్పలనాయుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ప్రారంభోత్సవం చేశారు. ఈ ఆసుపత్రి భవనానికి ఎకరం భూమిని సరుబుజ్జిలి ఎంపీపీ కేవీజీ సత్యనారాయణ వితరణ చేశారు. స్థలదాత తండ్రి పేరుతో ఆసుపత్రి భవనాన్ని నిర్మించారు. సరుబుజ్జిలి మండలానికి సంబంధించి ప్రస్తుతం ఒక ఆరోగ్య కేంద్రం ఉండగా జనాభా రీత్యా మరొక ఆరోగ్య కేంద్రం అవసరముందని గుర్తించి స్పీకర్ తమ్మినేని సీతారాం చొరవతో పురుషోత్తపురంలో శంకుస్థాపన చేసి త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సీతారాం మాట్లాడుతూ విద్య, వైద్యం రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని స్పష్టం చేశారు. సర్కారీ వైద్య సేవలు సామాన్య ప్రజానీకానికి విరివిగా అందుబాటులోకి తీసుకురావటమే లక్ష్యంగా ప్రభుత్వం ముందడుగు వేస్తోందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు, ఆశయాలకు అనుగుణంగా వైద్య సిబ్బంది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు వేయాల్సిందేనంటూ స్పష్టం చేశారు. ఆమదాలవలస నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ప్రభుత్వ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావటమే తన సంకల్పమని సీతారాం స్పష్టం చేశారు. ఇప్పటికే దాదాపుగా ప్రతి గ్రామంలోనూ వైఎస్ఆర్ హెల్త్ విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశామన్నారు. ఆరోగ్య ఆముదాలవలస నిర్మాణమే తన అభిమతమని సీతారాం వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తమ్మనేని చిరంజీవినాగ్, స్థానిక నాయకులు MPP KVG Satyanarayana, ZPTC Suravarapu Nageswararao, vice MPP Sivanandababu, PACS అధ్యక్షులు కోవిలాపు చంద్రశేఖర్, జిల్లా బీసీసీఎల్ డైరెక్టర్ మూడెడ్ల రమణ, మండల మహిళా అధ్యక్షురాలు బొడ్డేపల్లి చామంతమ్మ, స్థానిక నాయకులు కిల్లి రామ్మోహన్ రావు, కిల్లి వెంకటేష్, గున్ను నరసింహమూర్తి, ఉప సర్పంచ్ పైడి నరసింహప్పారావు, వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 26న శ్రీకాకుళం నగరంలో జరగనున్న టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ ఏర్పాట్లను ఆ పార్టీ నాయకులు పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, జాతీయ టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 26వ తేదీన శ్రీకాకుళంలో నిర్వహించబోయే రా కదలిరా బహిరంగ సభ ఏర్పాట్లను విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గ శాసనసభ్యులు, శ్రీకాకుళం పార్లమెంటరీ పరిశీలకులు గణబాబు, బండారు సత్యనారాయణ, స్థానిక నాయకులు సందర్శించి తగు ఏర్పాట్లపై చర్చించి తగు సూచనలు ఇచ్చారు. హెలికాప్టర్ దిగే స్థలం పరిశీలించారు. వారితో పాటు ఈ సమావేశంలో ఆర్గనైజేషన్ కమిటీ వారు కూడా పాల్గొన్నారు. వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.